నమస్తే అమ్మా.
నమస్తేరా.
ఇప్పుడు మామూలుగా మనకి తులసి చెట్టుకి పూజ చేసే విధానం అనేది అందరికీ తెలుసు.
అవును.
కాకపోతే తెలియని విషయం ఏంటంటే మనం ఏ రోజు కొయ్యకూడదు. ఒకవేళ తులసి చెట్టు కొత్తగా ఇంట్లో పెట్టుకోవాలంటే దానికి వారం కానీ తిథి ఆ ప్రకారంగా చూసుకోవాలంటారా? ఎలా?
మన సనాతన ధర్మంలో కానీ మన యొక్క సంస్కృతిలో మన పురాణ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా రెండు విశిష్టమైన మొక్కలు, చెట్టు ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒకటి పారిజాత మొక్క, పారిజాత చెట్టు.
అవును.
అది చాలా పవిత్రమైనది, చాలా ఆ, మనకి పురాణ కాలం నుంచి వస్తున్నది.
హ్మ్.
దానితో పాటు తత్సమానమైన మొక్క కానీ చెట్టు కానీ, మన మొక్కనే చెట్టుగా అంటూ ఉంటాం, తులసి చెట్టు అన్నమాట.
హ్మ్.
ఇది శ్రీ మహావిష్ణువుకి ప్రతీకగా మనం ప్రతి ఇంట్లోనూ పూజ చేసుకుంటూ ఉంటాము, పెంచుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్.
అయితే మనకి పురాణాల్లో ఒక చిన్న కథ ఉంది. శ్రీకృష్ణుడు అంటే ద్వాపరయుగంలో సత్యభామ తులాభారం శ్రీకృష్ణుడు సమయ అయ్యే సమయం ఘట్టం తెలుసు కదా.
ఆ! తెలుసు.
ఆ ఘట్టంలో సత్యభామ ఏం చేస్తుంది, అహంకారంతో మొత్తం తన సంపదలన్నింటినీ తీసుకొచ్చి కృష్ణుడికి సమానంగా ఉండేలాగా పెంచుతుంది. అంటే ఆ భా తులాలో వేస్తుంది.
హ్మ్. వేయడం జరుగుతుంది. ఆ!
వేసినా కానీ ఆయన తోగడు.
హ్మ్.
రుక్మిణీదేవి ఒకే ఒక తులసి కొమ్మ, అంటే ఒక చిన్న రెబ్బను తీసుకొని వచ్చి, దళాన్ని, మన కొమ్మ అనకూడదు రెబ్బ అనకూడదు, తులసి దళాన్ని తీసుకొని వచ్చి ఆ స్వామివారి దాంట్లో పక్కన వేస్తే వెంటనే ఆయన తూగాడు అని మనం పురాణాల్లో చెప్పుకున్నాము.
హ్మ్. విన్నాము.
అంటే అంతటి, అంటే భగవంతుడికి సత్సమానమైన మొక్క తులసి మొక్క అనమాట.
హ్మ్.
దీనిలో ఔషధ గుణాలతో పాటు నెగిటివ్ ఆరాస్ పోయేది కూడా ఉంది. అంటే మనం ఆధ్యాత్మిక పరంగా చెప్పుకుంటే విశిష్టమైన మొక్క, దైవ ప్రధానమైన మొక్క, పూజితమైన మొక్క తులసి మొక్క అయితే, దీన్ని కనుక మనం ఎక్కడ స్థానంలో పెట్టుకునే, మన ఇంట్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ పెట్టుకున్నట్టయితే నెగిటివ్ పోయినట్టుగా మన సైంటిఫిక్గా రుజువైంది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు తులసి చెట్టు ఏదైనా ఆహ్, ఎక్కువ అని అంటూ ఉంటారు కదమ్మా! ఆ ప్రకారంగా పెట్టాలంటే తూర్పు గాని అట్లా ఉంటుందంటారా?
ఆ ఉంటుంది. అంటే ప్రథమంగా మనం ఇచ్చేది తూర్పు, తూర్పు ఈశాన్యము, ఉత్తరము, ఉత్తరము పడమర కలిసిన భాగాలు అంటే వాయువ్యం, ఈ భాగాల్లో మనం పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దక్షిణ భాగాన్న నిషిద్ధము. కొంతమంది ఏం చేస్తారంటే, అంటే మనకి ఐమూలలు కొంతమందికి సరిగా తెగవు ఇళ్ళు కట్టేటప్పుడు.
అవును. హ్మ్.
అటువంటప్పుడు మనం తూర్పుకి ఆ దక్షిణానికి మధ్యలో ఆగ్నేయ ప్రదేశంలో కానీ, లేదు అంటే రెండిటికి సమంగా ఉండే ప్రదేశంలో కానీ మొక్కను పెంచుకోవచ్చు, ఎటు వీలు కాని పరిస్థితిలో.
హ్మ్.
అయితే ఈ మొక్కని పెంచడం వల్ల యమధర్మరాజు, యమ కింకరులు తొందరగా ఆ ఇంట ప్రవేశించరు అని మనకి ఆ, పెద్దలు చెప్పిన వాక్యము.
హుహు. ఆ!
అంటే యమకింకరులు ఎప్పుడు వస్తారు? ఆసన్నమైనప్పుడు వస్తారు.
టైం వచ్చింది.
ఆకస్మికంగా ఉన్న ఆకస్మిక మరణాలప్పుడు వస్తుంటారు.
హ్మ్.
అంటే ఏంటంటే ఈ మొక్కను పెంచడం వల్ల ఆ ఇంట్లో మరణయాతన ఉండదు అని అర్థం అనమాట.
హ్మ్.
అది మనకి ఋషివాక్యము.
అది. హ్మ్.
అయితే ఈ మొక్క వల్ల ఉపయోగాలేంటి అంటే కనుక విష్ణు పూజకు, కృష్ణుడి యొక్క పూజకు ఈ ఈ మొ ఈ దళాన్ని తప్పనిసరిగా ఉపయోగించాలి.
ఎక్కువ ఉపయోగిస్తారు.
ఆ ఏ పువ్వులు వేసినా వెయ్యకపోయినా శ్రీమన్నారాయణుడు ఈ దళానికి చాలా ప్రీతి చెందుతాడు. అయితే దీనికి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి.
హ్మ్.
మన ఇంట్లో తులసి మొక్క పెట్టుకోవాలి అన్నప్పుడు తిది వార నక్షత్రాలు చూసుకుంటూ చేస్తాము.
హ్మ్.
ఆ ఆదివారం నాడు ఆ శ్రేష్టమైనవి ఆదివారం నాడు, గురువారం నాడు, శుక్రవారం నాడు మనం ఆ మొక్కని మనం పెంచుకోవచ్చు, నాటుకోవచ్చు.
హ్మ్. అయితే కొంతమంది ఆహ్, మొక్క నాటేటప్పుడు ఒకటే తులసి చెట్టు కాకుండా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇలా కలిపి పెడుతూ ఉంటారు.
ఆ రామ తులసి ఆ ఉంటారు.
కానీ పెట్టినప్పుడు ఇద్దరికి పెళ్లి చేయాలని అని అంటూ ఉంటారు. నిజంగా అలా చేయాలంటారా?
అవును, ఆ చేయొచ్చు.
మాట అంటూ ఉంటారు అలా.
ఆ పెద్దవాళ్ళు అనేవారు.
ఆ!
అది ఎందుకు అంటే కనుక ఆ ఇంట్లో ఏవైనా పెళ్లి అయ్యే ఆ పెళ్లికి ఎదిగిన ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ వాళ్ళ జాతక దోషంలో కనుక ఏదైనా ఉంటే అప్పుడు రామ తులసి, మనకి ఏడు రకాల తులసులు ఉంటాయి.
హుహు. హ్మ్.
రామ తులసి, కృష్ణ తులసి, విష్ణు తులసి, తరువాత లక్ష్మీ తులసి, ఇలాగ మనకి రకరకాలు ఉన్నాయి.
కృష్ణ తులసి. ఆహా!
అయితే ఈ ప్రక్రియ నువ్వు అడిగిన దానికైతే మాత్రం జాతకపరమైన దోషాలు ఏవైనా ఉంటే కనుక రామ తులసికి లక్ష్మీ తులసికి లేదా కృష్ణ తులసికి లక్ష్మీ తులసికి పెళ్లి చేస్తే ఆ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి తొందరగా వివాహం అవుతుంది అని మన అమ్మమ్మల కాలం నుంచి వింటున్న మాట అదనమాట.
హ్మ్. కృష్ణ. హ్మ్. వింటున్నాం అంతే.
అది అయితే వాస్తవమే.
హ్మ్. కొన్నిసార్లు తులసి చెట్టు ఆహ్, నిద్రిస్తుందమ్మా.
అవును,
దాన్ని మనం నెగెటివ్‌గా అనుకోవాలా? లేకపోతే అసలు ఎందుకు అలా అయిద్దంటారు?
అది పక్కా నెగిటివ్. అది చక్కగా ఏపుగా తులసి మొక్క పెరిగింది అంటే అది ఒక్కసారి, అది కూడా ఒకేసారి కొన్ని చోట్ల ఒకేసారి తొందరగా తెల్లారేపాటికల్లా అది ఆకులు నలిగిపోయి బ్రౌన్ కలర్లో అయిపోతాయి.
అవునా? ఆ! హ్మ్. అవునండి.
ఆ అదేంటంటే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించింది అని అర్థం అనమాట.
హ్మ్. కొంతమంది ఇళ్లలో చూస్తే ఎన్ని సార్లు మొక్క నాటినా గూడా ఎదుగుదల అనేది ఉండదు.
ఎదగద రాదు, అచ్చి రాదు అంటారు.
ఆ! అవును.
ఇది అచ్చి రాకపోవడం కాదు, ఆ ఇంట్లో కనుక మైల ఉన్నా, తెలిసి కానీ తెలియక కానీ మైల ఉన్నా, అంటే ఇప్పుడు చాలా మంది అబ్రాడ్స్ లో ఉంటూ ఉంటారు, వాళ్ళు అక్కడ ఏమయ్యారు అనేది ఆ ఇంటి పేరు గల ఈ ఇక్కడ ఈ దేశంలో ఉన్న వారికి సమయానికి తెలియకపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఏ అబ్రాడ్ అమెరికాలోనో లేకపోతే ఎక్కడో ఉన్నారు, అక్కడ వీళ్ళ ఇంటి పేరిట గల వాళ్ళకి మరణం సంభవించిందో లేకపోతే ఏదైనా జరిగిందో అని అనుకుందాము.
హ్మ్.
అంటే శౌచము వచ్చింది అని అనుకున్నప్పుడు అది మన దాకా రాలేదు అని అనుకుందాము. అప్పుడు మనకి తెలియకపోవచ్చు కానీ మన తాలూకా ఇంటి ప్రభావం ఉంటుందిగా దాని మీద.
ఉంటుంది.
అంటే అప్పుడు మనం మైలపడ్డట్టే కదా.
అవును.
ఆ మైల గాలి సోకినా కానీ అది నిద్రపోతుంది అంటారు. అది నిద్రపోతుంది కూడా. అంటే మొక్క మిగతా మొక్కలు చనిపోయాయి అనొచ్చు, ఒక్క తులసిని మాత్రమే మనం నిద్రపోయింది అని చెప్తారనమాట.
నిద్రించింది. అవును.
దీనితో పాటుగా ఇంకొకటి ఏంటంటే ఆ వయసున్న ఆడపిల్లలు ఋతు ఆ టైంలో కనుక మా ఈ బట్టల యొక్క గాలి ఆ తల్లికి తగిలినా కానీ ఆ తల్లి వడిలిపోతుందనమాట.
తగులుతే గాలి.
తగిలితే గాలి తగిలితే వడిలిపోతుంది. అయితే దాన్ని ఏం చేయాలంటే మళ్ళా వేరే మొక్కని మార్చేసుకోవాలి. మా అంటే లక్ష్మీవారము, శుక్రవారము, ఈ ఆదివారము, ఈ మూడు వారాలు కాని సమయంలో ఏకాదశి, త్రయోదశి, ఆ తర్వాత పంచమి తిథి ఇట్లాంటివి ఏవి లేనప్పుడు చూసి ఆ మొక్కని తీసేసి మళ్ళా ఏదైనా వేరే మొక్కల్లో పడేయాలి తప్ప ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఎండిపోయిన ఆ నిద్రించిన తులసి మొక్కను కానీ ఎండిపోయిన మొక్కను కానీ తీసుకొచ్చి మళ్ళీ అదే ప్లేస్లో రీప్లేస్ చేస్తాము.
ఎండిపోయిన తులసి మొక్క అదే నిద్రించింది.
చేసి మళ్ళా మొలిచేలాగా మనం దానికి ప్రక్రియ చేసుకుంటాము.
చేసుకుంటే
అయితే ఇక్కడ దీపం పెట్టే దానికి కూడా ఎలా పడితే అలా దీపం పెట్టేయకుండా మట్టి ప్రదేశాల్లో అంటే కింద అపార్ట్మెంట్లో కాకుండా కిందన నివసించే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ ప్రదేశాన్ని గోమయంతో అలికి, గోమయం అంటే గోమూత్రంతో అలికి ఆవు పేడతో దాన్ని చిన్నగా రౌండ్గా మనం ఎంతవరకు ముగ్గు వేసుకుంటామో అంతవరకు ఆవు పేడతో దాన్ని ఆ శుభ్రంగా అలికేసి దాని మీద ఆ ముగ్గుతో బియ్యపిండి ముగ్గుతో, మన ఇప్పుడు వచ్చే ఆర్టిఫిషియల్ ముగ్గులు కాకుండా బియ్యపిండి ముగ్గుతో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టి వీలైతే రెండు పువ్వులు, పువ్వులు లేకపోతే సరే సరే పువ్వులుంటే పువ్వులు పెట్టి దాని మీద మట్టి ప్రమిదతో పెట్టుకుంటారు.
అడిగి అలకాలి.
మట్టి ప్రమిదతో దీపం పెడతారు. ఆ ప్రమిద కూడా ఏంటంటే ఆ మూడు వైపులా కుంకుమ పెట్టి పెట్టుకోవాలి. పెట్టుకుని కనుక పెడితే ఇది అసలు విధి విధానంగా తులసి పూజ చేసుకునే విధానం అనమాట.
తులసి చెట్టుకి సంబంధించి.
యథాశక్తి నైవేద్యము, ఎవరికి ఏది శక్తి ఉంటుందో అది నైవేద్యం పెట్టుకుంటాము. అగరబత్తి రోజు మన హారతులు ఇవ్వలేం కాబట్టి ప్రత్యేకమైన సమయాల్లో హారతి ఇచ్చుకుంటాము. మామూలు సమయాల్లో అయితే కనుక అగరబత్తి చూపించేస్తే సరిపోతుంది.
ఎవరైనా చనిపోయినప్పుడు కూడా తులసి తీర్థం ఇస్తూ ఉంటారు. అదే విధంగా ఆలయాల్లో కూడా తులసి తీర్థం ఇస్తూ ఉంటారు. అసలు ఇలా ఇవ్వడం కారణం ఏంటంటారు?
తప్పకుండా. అయితే ఈ తులసిని మనం పవిత్రమైన మొక్క, ఆయుర్వేద గుణాలు కలిగిన మొక్క అని మొదట్లో అనుకున్నాం కదా. దానిలో ఏంటంటే క్రిమి కీటకాదులను నశింపచేసే గుణగణాలు దానిలో ఉన్నాయన్నమాట. ఇది మరొక విషయం ఏంటంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే తులసి మొక్కను కనుక చూసినట్టయితే మనకి గతంలో అంటే నిద్రలో ఏవైనా పీడకలలు రావడం కానీ, చెడు సంబంధించిన నెగిటివ్ ఆరాస్ కానీ, మనం పడుకునే మంచం శుచిగా ఉండదు.
అవును.
మనం ఎంత దులుపుకున్నా కానీ మంచం శుచిగా ఉండదు. మంచం చుట్టూతానం కొన్ని కొన్ని నెగిటివ్ ఆరాస్ తిరుగుతూ ఉంటాయి.
సో ఆ ఇంపాక్ట్ మన మీద పడుతుంది.
ఓకే.
అది వెంటనే తొలగించుకోవాలి అంటే కనుక నిద్ర లేచిన వెంటనే ఎలాగా మన చేతులు మనం చూసుకుంటూ ఉంటాము, దానితో పాటుగా డైరెక్ట్గా తులసి మొక్కను చూసినట్టయితే కనుక మనం కొన్ని కొన్ని కలలు తెల్లవారుజామున వచ్చినవి నిజమైపోతాయి అంటారు.
హ్మ్. ఓకే. నిజమైతే అంటారు కదా!
మంచి కలలు నిజమైతే సంతోషం, కానీ అదే చెడు కలలైతే దానికి మనం బాధపడాల్సి వస్తుంది కదా.
<chuckles> అవును.
అందుకని లేచిన వెంటనే తులసి మొక్కని చూసేస్తే కనుక ఆ చెడు కలల యొక్క ప్రభావము పోతుందనమాట.
హ్మ్.
దీనితో పాటుగా దీన్ని ముల్లోకాలు తీర్థంగా భావించారు.
హ్మ్.
తులసి మన గుళ్ళో ఇస్తారు అని అన్నావు కదా, అంటే గుళ్ళో ఇచ్చే నీటిని అభిషేకం చేసిన నీటిలో కనుక తులసి మొక్క తులసి దళం వేస్తే కనుక ఆ తులసి దళంలోంచి కొన్ని కొన్ని వస్తు అంటే ఆ తులసి దళం నీళ్ళలోకి వెళ్ళంగానే కొన్ని యాక్టివేట్ అవుతుంటాయి దానిలోంచి కెమికల్స్, అవి మనకి తీర్థంలో నీళ్ళల్లోకి వెళ్ళి అవి మనం సేవించడం వల్ల ఇంటర్నల్గా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక పోయేది ఒక, అంటే వైద్యపరంగా చెప్పుకుంటే.
అవును. హ్మ్. అవును. హ్మ్. ఓకే. అవకాశం. హ్మ్.
ఇంకొక ఆధ్యాత్మిక పరంగా చెప్పుకుంటే స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉంటాయి అని ఒక విధంగా చెప్తారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే చనిపోయిన తర్వాతన ఎందుకు తులసి తీర్థాన్ని పోస్తారు అని అంటే కనుక ఆ చనిపోయిన వెంటనే మన బాడీలోని కొన్ని వైరస్లు బ్యాక్టీరియాస్ రిలీజ్ అవుతుంటాయి.
అవును.
అంటే వైద్యపరంగా చెప్తున్నాను ముందు, బ్యాక్టీరియాస్ రిలీజ్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ చాలా మంది ఆ చుట్టుపక్కల ఉంటారు, బంధువర్గం అందా ఉంటారు, పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధులు ఉంటారు, రోగులు ఉంటారు, అందరూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి ఉన్నప్పుడు ఈ కొన్ని గంటల సమయం వరకు ఆ దాన్ని తీసే అవకాశం లేనప్పుడు ఈ బాడీలోంచి వచ్చే బ్యాక్టీరియా వైరస్ మరి బయటికి వెళ్తుంది కదా.
అందరూ. హ్మ్. అవును.
ఆ బయటికి వెళ్లకుండా ఉండడం కోసము సైంటిఫిక్ పరంగా ఆ వైద్య పరంగా ఈ తులసి నీళ్ళు ఎప్పుడైతే పోస్తారో ఆ ఆ బ్యాక్టీరియా లోపల లోపలే ఉండిపోతుంది అనమాట, బయటికి రాదు. ఇది వైద్యపరంగా. మరి ఆధ్యాత్మిక పరంగా చూసినట్టయితే కనుక ఆ లోపలి ఆత్మకి ఇది ఇచ్చి డిటాచ్ చేసినట్టు, అంటే ఈ నారాయణ తీర్థం ఇచ్చి ఆ ఆత్మ నుంచి బాడీని వెళ్ళడానికి ఇష్టపడదు.
హుహు.
ఎప్పుడైతే ఇష్టపడదో ఇది అంతర్లీనంగా లోపలికి వెళ్ళి ఇది నీ శరీరం కాదు, నువ్వు వెళ్ళవలసిన ప్రదేశం వేరు అని చెప్పి చెప్పే సందేశమే ఇది ఆధ్యాత్మిక పరంగా దానిలో వేస్తారనమాట.
హ్మ్.
మనిషికి వేస్తే రెండు రకాలుగా ఈ ఆత్మ దేవునికి లీనమవుతుంది, దేవునిలో ఐక్యమవుతుంది అన్న ఒక పెద్దల వాక్యము.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్ పరంగా ఇది, ఆధ్యాత్మిక పరంగా ఆ విశేషం అన్నమాట.
విశేషం. చాలా చక్కగా తెలియజేశారమ్మా. మాకున్న సందేహాలు ఆహ్, మీ ద్వారా మేము తెలుసుకున్నాము. ధన్యవాదాలు.
నమస్తే.